ఆహా ఓటీటీలో Balayya unstoppable season 4 సక్సెస్ఫుల్గా దూసుకుపోతూ ఉంది. ఇప్పటికే 3 ఎపిసోడ్స్ రాగా తాజాగా 4వ ఎపిసోడ్ ప్రోమో కూడా రిలీజ్ చేశారు మేకర్స్. మరి 4వ ఎపిసోడ్కి అన్స్టాపబుల్లో పుష్ప అల్లు అర్జున్ గారు వచ్చి సందడి చేశారంటూ సోషల్ మీడియాలో వార్తలు రావడమే కాక ఆ వార్తలకు తగ్గట్టుగానే వారికి సంబంధించిన గ్లింప్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక అల్లు అర్జున్ గారితో పాటు అతని తల్లి కూడా వచ్చారు. అయితే ఈ క్రమంలోనే బాలకృష్ణ గారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారికి స్వాగతం పలకడం జరిగింది. ఇక ఇదే క్రమంలో అల్లు అర్జున్ గారి తల్లి గారైనటువంటి నిర్మల గారికి అరవింద్ గారి సతీమణి, మా బెజవాడ ఆడపడుచు, మా రామలింగయ్య గారి కోడలు నిర్మల గారు అంటూ గ్రాండ్ welcome చెప్పారు. బాలకృష్ణ గారు చిన్నప్పుడు ఒక్కసారైనా బన్నీని కొట్టారా అని అడిగితే బన్నీ ఒక్కసారైనా కొట్టారా అని కాదు, దేంతో కొట్టారని అడగాలి అని వెపన్స్తో కొట్టారు అని చెప్పడం జరిగింది. ఎన్ని వెపన్స్ యూజ్ చేశారు, ఎలా కొట్టారనే దాని గురించి అడగమని చెప్పడం జరిగింది. మరి ఏ వెపన్తో మీరు మారావు అని అడిగితే స్నేహ అని తన సతీమణి గారి యొక్క వెపన్తో మారానని సరదాగా సమాధానం ఇవ్వడం జరిగింది బన్నీ. అయితే అలాగే అల్లు అర్జున్ గారు డల్గా ఉన్నప్పుడు మీరెళ్ళి ఓదార్చారని బాలకృష్ణ గారు అల్లు అర్జున్ గారి తల్లి నిర్మల గారిని అడగడం జరిగింది. మరి దీనికి సమాధానం ఏం చెప్తారో తెలియాలంటే ఎపిసోడ్ వచ్చేదాకా ఎదురు చూడాల్సిందే. అయితే ఈ ఎపిసోడ్ నవంబర్ 15న ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. దీంతో నందమూరి ఫ్యాన్స్ తో పాటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఈ ఎపిసోడ్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఎపిసోడ్ కు సంబంధించిన విశేషాల్లో భాగంగా ఈ క్రమంలోనే మీకంటే టాలెంటెడ్ డాన్సర్, అదేవిధంగా ఇండస్ట్రీ నెంబర్ 1 డాన్సర్ అని ఎవరని చెప్తారు అంటే తాను తక్కువని సమాధానం చెప్పడమే కాకుండా షాకింగ్ గా చెప్పడం జరిగింది. ఇక ఇంకెవరున్నారు, నా బావ జూనియర్ ntr తర్వాత ఎవరైనా డాన్స్ లో అంటే అని చెప్పడం సమాధానం ఇవ్వడం జరిగిందంటూ వార్తలు వెలువడుతూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే అల్లు అర్జున్ గారు అన్స్టాపబుల్ షోలో జూనియర్ ntr గారి గురించి చెప్పిన సమాధానానికి బాలయ్య ఒక్కసారిగా షాక్ అవడం జరిగిందట. ntr లాంటి డాన్సర్ నేను చూడలేదంటూ, అదేవిధంగా తన డాన్స్ లో ఎలాంటి క్రేజ్ ఉంటుందో, ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ పలుకుతాడో చెప్పకలేరు. ఇక తన కళ్ళతో కూడా డ్యాన్స్ చేయగల సత్తా గల వ్యక్తి నా బావ తారక్ అంటూ ఈ సందర్భంగా అల్లు అర్జున్ గారు చెప్పినటువంటి విశేషాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవడమే కాకుండా ఈ ఎపిసోడ్కి సంబంధించిన ఫుల్ ఎపిసోడ్ కోసం ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క ఎపిసోడ్ మాత్రం ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడుతుందో.